Stepinто Стето. Ваzon, Ваson, Ваzon, Hyперма, Паdanĝру. మంచి మనసుతో పాటు ఉద్యోగుల కష్టాన్ని అర్థం చేసుకునే యజమాని ఉంటే ఎంత బాగుంటుంది కదా ఉద్యోగుల కష్టాన్ని గుర్తించి ఆ లాభాలను పంచిపెడితే ఆ సంస్థలో పనిచేసే ఎంప్లాయీస్ చాలా అదృష్టవంతులనే చెప్పాలి ఎంప్లాయీస్ శ్రమను దోపిడీ చేసి పైకి ఎదిగిన యజమానులు నేటి సమాజంలో ఎక్కువ తమతో పాటు ఉద్యోగులకు పైకి తీసుకువచ్చే యజమానులు చాలా అరుదుగా కనిపిస్తారు ఉద్యోగులను తమ కుటుంబం సభ్యులుగా భావించే వాళ్ళు అక్కడక్కడ మాత్రమే ఉంటారు సంస్థకు అండగా నిలబడిన వారు అభివృద్ధికి తోడ్పడతారు తమకు వచ్చిన లాభాల్లో కొంత భాగం ఉద్యోగుల కోసం వెచ్చిస్తారు చిన్న చితక బహుమతులు ఇచ్చి చేతులు దులుపుకోకుండా ఖరీదైన బహుమతులు ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరుస్తారు చెన్నైకి చెందిన ఓ కంపెనీ ఓనర్ సంస్థ ఉద్యోగులకు బంపర్ గిఫ్ట్ ప్రకటించాడు ఉద్యోగులకు కార్లను అందించాడు ఉద్యోగులంటే ఒక్కరో ఇద్దరు అనుకుంటారేమో ఏకంగా యాభై మంది ఉద్యోగులకు యాభై కార్లు బహుమతిగా ఇచ్చారు ఈ సంవత్సరం ఓన్లీ యాభై మందికే గత సంవత్సరం ఇదే యాజమాని వంద మందికి కార్లు ఇచ్చాడు చెన్నైకు చెందిన మురళి అనే వ్యక్తి ఓ ఐటీ కంపెనీ ఓనర్ అతను తన భార్యతో కలిసి రెండు వేల తొమ్మిదిలో ఐడియాస్ టు ఐటీ టెక్నాలజీ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని స్థాపించాడు ఎంప్లాయీస్ బాగా పనిచేయడంతో ఆ సంస్థ బాగా డెవలప్ అయింది దీంతో వారికి న్యూ ఇయర్ గిఫ్ట్ ఇవ్వాలని భావించాడు నూతన సంవత్సర కానుకగా సంస్థలున్న యాభై మంది పర్మనెంట్ ఉద్యోగులకు యాభై కార్లను బహుమతిగా అందజేశారు వింటుంటే మనకే ఆనందంగా ఉంది కదా ఉద్యోగులకు కనీసం టీ కూడా ఇవ్వని సంస్థలున్న ఈ రోజుల్లో సంస్థ కోసం కృషి చేసే వారిని గుర్తించుకుని వారికి ప్రోత్సాహకాలు ఇవ్వడం నిజంగా ఓ మంచి ఆలోచన యాజమాని నిర్ణయంతో ఆ ఉద్యోగుల ఆనందానికి కూడా అవధులు లేకుండా పోతాయి కొందరు ఎమోషనల్ కూడా అయ్యారు యాజమాని మంచి మనసుకు పొంగిపోయారు గత ఏడాది కూడా మురళి వంద కార్లను బహుమతిగా ఇచ్చాడు ఇలాంటి యాజమానులు మాకుంటే బాగుండు కదని ఈ విషయం తెలిసిన వారు అనుకుంటున్నారు